ఇర్మియా ముప్పై మూడు మూడులో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానని వాక్యం చెప్తుందనమాట. జవాబు చెప్పే దేవుడున్నాడు, దర్శనాలు చూపించే పరిశుద్ధాత్మ దేవుడున్నాడు. నేను గచ్చిబౌలి ప్రాంతానికి వచ్చాను. ఇక్కడ ఒక సహోదరుడు ఇంట, పేద సహోదరుడు ఇంట కూర్చున్నాను. వచ్చినప్పుడల్లా వచ్చిన కాడి నుంచి నేను కొన్ని కొన్ని ప్రాంతాల్లో మీటింగ్ పెట్టాను పెట్టాను ప్రతి రాత్రి అనమాట. ఇక్కడ బిడ్డలు ఇళ్ళల్లో పనిచేస్తూ ఉంటుంటారు, గార్డెన్లో పనిచేస్తూ ఉంటారు. సరే, వారి మధ్యకు వచ్చాను. ప్రభువు నిన్నటి దినమున ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ఎక్కడున్నానా అని తెలుసుకుని ఒక ఆయన వచ్చాడు. ఆయన పేరు రమేష్ ఏదో చెప్పాడు. పాపం చాలా బాధతో వచ్చాడు. ఏంటయ్యా అని అన్నాను. అయ్యా నా పరిస్థితి బాగాలేదు, నేను రెండు లక్షలు ఒక ఆయనకి ఇచ్చాను, ఆయన నన్ను జాబులో పెడతానన్నాడు, డబ్బుల కోసం అప్పు చేశాను, వేదన పడుతున్నాను, జాబులో పెడతాడా లేకపోతే నా డబ్బు తిరిగిస్తాడా అని అప్పుడు నేను ప్రార్థన చేసి ఆయన కొంచెంసేపు వాక్యం చెప్పాను. దుర్మార్గత, అబద్ధము, మోసము, అక్రమాలు, అన్యాయాలు, తాగుబోతు జీవితం ఇవన్నీ మానేయాలని చెప్పి ఆ తర్వాత ఏం చెప్పానంటే ప్రార్థన చేశాను. వచ్చే వ్యక్తులకి ఫస్ట్ ముఖం పరిశీలన చేసి చూస్తాను నేను, తర్వాత పేరు అడుగుతాను, పరిశుద్ధాత్మ దేవుడిని ఆహ్వానిస్తాను, వారి విషయాలన్నీ చెప్పేస్తూ ఉంటాను అన్నమాట. ఇది జ్యోతిష్కం కాదు, లేకపోతే శోధి కాదు. నమ్మకంతో వచ్చే వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు సహాయపడతాను. దేవుడు నాకు ఇచ్చిన అధికారము వరాలను బట్టి అనమాట. తన భార్య గురించి చెప్పాడు. నా భార్య కన్ను ప్రాబ్లం వచ్చిందయ్యా, దానికి బోల్ డబ్బు పోస్తున్నాను, నా కొడుకు ఒక్కడి కష్టంతో బ్రతుకుతున్నాను అని చెప్పినప్పుడు అతనికి నీతిని బోధించాను, పరిశుద్ధతను బోధించాను. అప్పుడు చెప్పానమాట, నీ అక్రమాలే, నీ ప్రవర్తనే నీ జీవితానికి ఇలా కారణమయ్యింది, నువ్వు మనసు మార్చుకో, పాత స్థితిని విడిచిపెట్టేయి, నీకు త్రాగుడు ఉంది, సిగరెట్ అలవాటు ఉంది, భార్యని కొట్టావు, అనుమానంతో కొట్టావు, భార్య మీద అనుమానం ఉంచుకోవచ్చా? తప్పు కదా. నువ్వు కొట్టావు, బొంకుతున్నాడు నా దగ్గర, కొట్టావు, ఆ దెబ్బల వలన ఆమె చాలా బాధలు పడ్డది, కన్ను చేతులారా నీ ద్వారాగానే అది ఎఫెక్ట్ జరిగింది అని చెప్పాను. నువ్వు కొడితేనే ఆ కన్ను ఆ విధముగా అయిపోయింది. ఇక డబ్బు ఇచ్చే వ్యక్తి కోసం అతడు ఉద్యోగం ఇస్తాడు. అలా ఉద్యోగం నీకు ఇప్పించాలనుకున్నాడు, కానీ ఈలోగా ప్రభుత్వం మారిపోయింది, చాలా బాధపడుతున్నాడు. అయితే నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు, నేను నీ కోసం ప్రార్థన చేస్తాను. అతడు నీకేమైనా సరే ఉద్యోగంలో పెట్టాలని ప్రయాసపడుతున్నాడు, డబ్బులు ఇచ్చేటకైనా సిద్ధంగానే ఉన్నాడు.
అని చెప్పాను. అంటే దైవ దర్శనం ద్వారా చెప్తూ ఉంటాను. చాలామంది వస్తుంటారు నా దగ్గరికి, చెప్తాను నిజాలే మొత్తం అన్నీ చెప్పేటప్పుడు వాళ్ళు ఆశ్చర్యం అయిపోతారనమాట. అయ్యా నేను చాలా బుద్ధిహీనుడను, నా జీవితం అంతా బయట పెట్టావయ్యా, నువ్వు త్రాగుడు మానాలి, అబద్ధాలు మానాలి. అనేక చోట్ల ఏం చేశాడంటే అప్పులు చేసేసి అక్కడి నుంచి మారిపోవటం. ఒక్కొక్క ఏరియాలో అప్పులు చేస్తాడు, మరొకొక ఏరియాకి వెళ్ళిపోతూ ఉంటాడు. చూసారండి, ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. అది కూడా నేను గద్దించాను. ఈ దుర్మార్గ పనులన్నీ నువ్వు మానేస్తే దేవుడు నిన్ను రక్షిస్తాడు, పశ్చాత్తాపపడు, నీ పాపాలు ఒప్పుకో, అప్పుడు దేవుడు నీకు కొత్త జీవితాన్ని ఇస్తాడని చెప్పాను అనమాట. ఇది జ్యోతిష్కం కాదు, లేకపోతే శకునము కాదు. నువ్వు నా దగ్గరకు వచ్చావు కాబట్టి నీ బ్రతుకేంటో నేను బయలుపరిచాను. మొదటగా అబద్ధాలు ఆడాడు, చెప్పిన తర్వాత తర్వాత వాదించగా వాదించగా ఒప్పేసుకున్నాడు. కాళ్ళు పట్టుకుంటున్నాడు. నా కాళ్ళు కాదయ్యా బాబు, నువ్వు పట్టుకోవాల్సింది యేసు ప్రభు కాళ్ళు పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏ కుటుంబంలో ఉన్నాను? ఒక పేద అబ్బాయి కుటుంబంలో ఉన్నాను అనమాట. నేను వెళ్ళినప్పుడల్లా కొంతమంది నన్ను తన కుటుంబంలో ఆదరిస్తూ ఉంటారు. పరిచర్య చేసినప్పుడు ఒకరి తర్వాత ఒకరు ప్రేమిస్తూ ఉంటారన్నమాట. నేను దేవుని శక్తిని పొందుకున్నాను. దర్శన వరం ఇమ్మని దేవుని అడిగాను. చాలా వరాలు ఇచ్చాడండి. దెయ్యాలను ఎదిరించటము, సమస్యలు, బాధలు, ఇబ్బందులు చెప్పలేము, చిన్నెన్నో బాధలతో వస్తూ ఉంటారు. అలా ఒక్కొక్క ఏరియాకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క ప్రాంతంలో నేను ఉంటాను. రాత్రి సమయంలో మీటింగ్ పెట్టి వాక్యాన్ని బోధిస్తూ ఉంటాను. వ్యాధితో వచ్చేవాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, తగ్గిపోతూ ఉంటాయి. వారి విశ్వాసాన్ని బట్టి సుమే, నా వల్ల కాదు, ఎందుకంటే నేను నిమిత్త మాత్రుడను, ధూళి లాంటి వాడని. చూసారా దేవుడు ఎంత గొప్పవాడో. దేవుడి వలన ఎన్నో ఉపకారాలు మనకు ఉంటాయి. భక్తి చేస్తే దేవుడు ఎన్నో వరాలు ఇస్తాడు. నేను సమాజానికి అనేక మంది పేదవాళ్ళకి ఉపయోగపడుతున్నాడు. తొందర తొందరగా తీసి ఒక మూడు వందలు ఐదు వందలు ఇస్తున్నాడు. వద్దు, ఇప్పుడు నువ్వు డబ్బులు లేని ఇబ్బందులు ఉన్నావు, నువ్వు తీసుకుని వెళ్ళిపో, కానీ ఇక నుంచి దుర్మార్గ పనులు చేయొద్దని హెచ్చరించానమాట. చూసారా, చాలా సాక్ష్యాలు నేను ఎన్నో వదిలేశాను, అద్భుతాలు కూడా వదిలేశాను. ఇలాగ వీడియోలో పెట్టడం మంచిది కాదని ఇంతకుముందు వదిలేసాను. కానీ నాకు ఈ మధ్యకాలంలో దేవుడు ప్రేరేపించాడు. దేవుడు చేసిన ప్రతి పనిని కూడా వీడియో ద్వారాగా ప్రజలకు వెల్లడి చేయటం మంచిదన్నమాట. కాబట్టి ప్రభునందు మరి చాలామంది కూడా వచ్చి ప్రార్థన చేసుకుంటారు. ఇప్పుడు ఈ హైదరాబాద్ ప్రాంతంలో కొన్ని రోజులు ఉంటాను, మరలా వెళ్ళిపోతాను. దీని తర్వాత వైజాగ్ వెళ్తాను. నెక్స్ట్ ప్రోగ్రాం కూడా బొంబాయి ఉంది. తర్వాత మళ్ళీ ఎక్కువగా నేను అడవి ప్రాంతాలు తిరుగుతుంటాను. మరలా శ్రీశైలం వెళ్ళాలి. తర్వాత ఇక ఇంకా ఏంటంటే ఇంకొక ఊరు ఉంది. ఆ ఊరు పేరు ఏంటంటే పొదిలి.
వదిలి వెళ్ళాలన్నమాట. ప్రభు స్తోత్రం కలుగును గాక. మనకి ప్రజల కోసం పరిచర్య చేసి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుని దేవుని దగ్గర విజ్ఞాపన చేసి వారికి కొన్ని మార్గాలు తెలియచేస్తున్నాను. అలా మనము దేవునికి ఉపయోగపడే మనుషులుగా ఉండాలి, ప్రభు వైపుకు నడిపించాలి. తర్వాత చెప్పాను, కొన్ని వారాలు నువ్వు సతీష్ కుమార్ గారు చర్చికి వెళ్ళు, నీకు ఏది అనుకూలం ఉంటే అక్కడ కాదు అక్కడికి వెళ్ళు, నీకు దగ్గరగా అదే ఉంది కాబట్టి కొన్ని వారాలు వెళ్ళు, కొంత మార్పు నీకు వస్తుంది, నువ్వు మందిరానికి వెళ్ళమని చెప్పాను. దేవుడు దీవించి ఆశీర్వదించి ప్రజలందరికీ ప్రభు రాకడలో అందరూ వెత్తపడుదురుగాక. అన్యజనులు మళ్ళీ చాలామంది అన్యజనులు వస్తారు, వాళ్ళు కూడా చెప్తూ ఉంటుంటాను. కానీ ఏ మతాన్ని కానీ ఏ దేవుళ్ళు అనబడిన కానీ నేను ఎక్కిరించను, ఎలా కోలంగా మాట్లాడను. కాబట్టి నిజ దేవుడైన ప్రభుయేసు స్వామిని నేను వెల్లడి చేస్తూ ఉంటాను. ఆయన ద్వారానే దేవుని సహాయం వారికి అందిస్తూ ఉంటాను. ప్రభు సదా తోడై ఉండను గాక. ఆమేన్.